సమాజంలో ఎట్ట తయారైందంటే, మనం మనకు నచ్చలేదనుకో ఎదుటివాడికి నచ్చకూడదు, మనకు నచ్చిందనుకో ఎదుటివాడికి కూడా నచ్చాలి. అది తప్పైనా ఒప్పైనా. ఎందుకంటే ఎదుటోడు మంచి చేస్తే మనం ఒప్పుకోకూడదు, ఎదుటోడు చెడు చేస్తే మనం ఎట్టా ఒప్పుకోం. కానీ ఆ రోజు అతను మంచి అన్నది మనం చెడు అంటాం. సో అదే ఇప్పుడు మంచి అవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే, వైసీపీ గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి స్మార్ట్ మీటర్లు పెడదామన్నాడు. అంటే కరెంటుకి సంబంధించి స్మార్ట్ మీటర్లు పెడదామని అంటే అప్పుడు అన్ని పార్టీలు వీడొక పిచ్చి పిచ్చి తొగ్గులకు పరిపాలన చేత కాదు అని చెప్పి రాసి రంపన పెట్టినాం. మరి అదే స్మార్ట్ మీటర్లు ఇప్పుడు చంద్రబాబు పెడుతున్నాడుగా, మరి ఇప్పుడు ఓకేనా? ఇప్పుడు డప్పు కొడదామా? అప్పుడు తప్పు, అప్పుడు దానివల్ల నష్టం, ఇప్పుడు లాభం ఎట్టయింది? అప్పుడు వ్యతిరేకించినప్పుడు ఇప్పుడు కూడా వ్యతిరేకించాలి కదా.